Welcome to vmrayalaseema motherfoodvlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి లడీ పావ్. ముంబై స్టైల్లో ఈ లడీ పావ్ని పర్ఫెక్ట్గా ఓవెన్ లేకుండా సాఫ్ట్ స్పంజీగా ఎలా చేయాలో కంప్లీట్ టిప్స్తో చూపిస్తాము. అలాగే మన ఛానల్లో పర్ఫెక్ట్ అండ్ సాఫ్ట్ బన్ ఎలా చేసుకోవాలో కూడా ముందు వీడియోలో క్లారిటీగా ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు లింక్ని విజిట్ చేసి రెసిపీని చూడండి. అలాగే కొంతమందికి ఈ పావుని ఎలా తినాలో, ఏ కాంబినేషన్లో తినాలో తెలియని వారి కోసం కొన్ని కాంబినేషన్స్ చెప్తాను. బడా పావ్, పావ్ బాజీ, మిసల్ పావ్, మసాలా పావ్, బటర్ పావ్, చీజ్ పావ్, ఆమ్లెట్ పావ్, ఇలా ఎన్నో కాంబినేషన్స్లో ఎమ్మీ ఎమ్మీగా తింటారు. నాన్ వెజ్ కాంబినేషన్లో కూడా తింటారు. మనం చేసే దాని పేరు చీజ్ పావ్. ఈ పావ్ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఒక్కసారి మేము చేసినట్టు ఏది మిస్ చేయకుండా ట్రై చేయండి. పర్ఫెక్ట్ చీజ్ పావ్ ఈజీగా మీరు కూడా ఇంట్లోనే చేసేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా ఈస్ట్ని పొంగించాలి. దానికోసం ఒక బౌల్ తీసుకొని అందులోనే ఒక చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల షుగర్, 1.5 టేబుల్ స్పూన్ ఈస్ట్, గోరువెచ్చగా ఉన్న 100 ml water వేసి బాగా ఈస్ట్ని వాటర్లో కలిసేలా కలుపుకోవాలి. ఎప్పుడు తాజా ఈస్ట్ని వాడటానికి ప్రయత్నించండి. షూర్గా మీరు వాడే ప్యాకెట్ మీద ఎక్స్పైరీ డేట్ చెక్ చేయండి. లేదు అంటే ఈస్ట్ పొంగదు, రెసిపీ పాడైపోతుంది. బాగా కలిపాక ఈస్ట్ని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టి అలా వదిలేస్తే ఇలా పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో 1.25 కప్పు తెల్ల గోధుమ పిండిని జల్లించుకోవాలి. మైదా హెల్త్కి మంచిది కాదు అనేసి మేము బయట షాప్లో తెచ్చిన తెల్ల గోధుమ పిండితో చేస్తున్నాము. మీరు కావాలంటే మైదా అయినా వేసుకోవచ్చు. ఎలా చేసినా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే పొంగించిన ఈస్ట్ని వేసి పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలపాలి. ఈ పిండి అనేది ఇలా స్టిక్కీగానే ఉండాలి, అప్పుడే పావులు సాఫ్ట్గా వస్తాయి. ఇలా స్టిక్కీగా కలిపాక కొంచెం కాంచిన నెయ్యి కానీ బటర్ని కానీ వేసి 5-6 నిమిషాలు ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ పావు రెసిపీలో ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకునే ప్రాసెస్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కనుక పిండి ఎంత బాగా ప్రెస్ చేస్తూ కలిపితే పావులు అంత సాఫ్ట్గా స్పంజీగా వస్తాయి. ఇప్పుడు పిండి ముద్దని ఇలా స్మూత్గా అనుకొని ఒక బౌల్లో పెట్టి కొంచెం ఆయిల్ వేసి పిండి ముద్దకు బాగా పట్టించి దీన్ని ఒక క్లాత్తో కప్పి ఒక గంట సేపు లేదా పిండి పొంగేంత వరకు వెయిట్ చేయాలి. 1 అవర్ తర్వాత పిండిని చూస్తే ఎంత బాగా పొంగిందో చూడండి. ఇలా పొంగితేనే మనం చేసే పావు సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు పావుని బేక్ చేయడానికి ట్రే తీసుకొని ట్రేకి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఉంచాలి.
ఇప్పుడు ఈ పొంగిన పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బాగా చేతి మణికట్టుతో ముందుకు వెనక్కి అంటూ బాగా సాదుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యి కానీ బటర్ కానీ వేస్తూ సాదుకోవాలి. సుమారు ఒక 5 నుండి 6 నిమిషాల వరకు సాదుకొని పిండిని ఇలా పొడవుగా స్ప్రెడ్ చేసుకొని ఈక్వల్ పార్ట్స్లో కట్ చేస్తూ పావులు చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా అనుకుంటూ మధ్యలో చీజ్ని స్టఫ్ చేసి పావుని స్మూత్గా అనుకొని ట్రేలో అరేంజ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని పావులని చేసి ట్రేలో అరేంజ్ చేసి వీటిపైన పచ్చి పాలని స్ప్రెడ్ చేసుకోవాలి. అన్నిటికీ పాలని స్ప్రెడ్ చేశాక వీటిపైన తెల్ల నువ్వులని స్ప్రింకిల్ చేసి ఒక కవర్తో కప్పి 20 నిమిషాలు వదిలేయాలి. 20 నిమిషాల తర్వాత పావులు చూడండి ఎంత బాగా పొంగి దగ్గరికి అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్లో బేకింగ్ స్టాండ్ పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ కంప్లీట్ అయ్యాక బేకింగ్ ట్రేని అందులో పెట్టి 25 నుండి 30 నిమిషాల వరకు లేదా పావులు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బేక్ చేసుకోవాలి. మాకైతే 25 నుంచి 30 నిమిషాల్లో పర్ఫెక్ట్గా బేక్ అయిపోయాయి. 30 మినిట్స్ తర్వాత పావులు చూడండి ఇంకాస్త పొంగి పర్ఫెక్ట్గా బేక్ అయ్యాయి. ఇప్పుడు ట్రేని బయటకి తీసి వీటిపైన నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి ఒక క్లాత్తో కప్పి చల్లారేంత వరకు వదిలేయాలి. ఈ పావులు పూర్తిగా చల్లారాక బేకింగ్ ట్రే నుంచి బయటికి తీసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక పావుని కట్ చేసి చూపిస్తాం చూడండి, ఎంత ఫ్లఫీగా స్మూత్గా వచ్చిందో కదా. లోపల చీజ్ కూడా కంప్లీట్గా కుక్ అయ్యి భలే ఉన్నాయి కదండి. దీన్ని ఇలా ఒట్టిది తిన్నా భలే ఉంటుందండి. లేదు అంటే తినేటప్పుడు కొంచెం షుగర్ సిరప్ని స్ప్రెడ్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ సిరప్ అనేది గులాబ్ జామ్కి షుగర్ సిరప్ చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. వీటిలో స్టఫింగ్ మార్చి రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. నాన్ వెజ్ కూడా చేసుకోవచ్చు. వాటిలో మీకు ఇందాక కొన్ని చెప్పాను కదా, అవి మేము మీకు ఈసారి నెక్స్ట్ వీడియోస్లో చేసి చూపిస్తాం. మా వాళ్ళైతే భలే ఎంజాయ్ చేశారండి ఈ చీజ్ పావులని. మరి ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవ్వండి. ఏంటి ఈ పావులు నువ్వు చేసావా, అచ్చం బయట తెచ్చినట్టే భలే ఉన్నాయి అని ఇష్టంగా ఒకటికి రెండు తినేస్తారు. అంత బాగుంటాయండి ఈ పావులు.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.